ఏ హాయ్ వెంకట్ వెల్కమ్ బ్యాక్ సో దిస్ ఈస్ తాట్ టైమ్ వి ఐ హోప్ దిస్ టైమ్ ఇట్ విల్ ఇట్ విల్ గో వితౌట్ ఎనీ ఇయర్ ఓకే సో కంగ్రాచులేషన్స్ ఫర్ హ్యావింగ్ టూ ఆఫర్స్ వితిన్ థర్టీ ఫైవ్ డేస్ ద టూ నెట్ యాజ్ అ నెట్వర్క్ ఇంజనీర్ ఇన్ ఎ గుడ్ కంపెనీ విత్ గుడ్ ప్యాకేజ్ ఐ రియలీ హ్యాడ్స్ ఆఫ్ టు యూ థ్యాంక్ యూ అండ్ ప్లీజ్ షేర్ యువర్ ఎక్స్పీరియన్స్ ఇన్ రమేష్ టెక్ లైబ్రరీ సో నీ రమేష్ టెక్ లైబ్రరీలో జర్నీ ఎలా ఉండింది ఎలా అప్రోచ్ అయ్యావు

I mean networking is like, a training, so now it's a demo on the end, you know, our next minute, I mean our, our demo low, I mean, think, uh a demo is demo think I did I did not talk about full demo, but I, I just seen the thirty minutes. After seeing the thirty minutes I I realized this is the best for me. I mean like in networking itself, it is the best. இந்த இல்லை <todly> இந்த சிபிசிடிவி no, సో సో ఫస్ట్ రౌండ్ లో ఏమేమి అడిగారు నెట్వర్కింగ్ ఫండమెంటల్స్ అంటే సో ఫ్రెషర్స్ కి నువ్వు ఫ్రెషరే కదా హౌ టాప్ యూ ఫీల్ ఇట్ ఈజ్ ఇట్ ఓకే హౌ టప్ యూ ఫీల్ ఐ తింక్ ఇట్ వెరీ ఈజీ అనా ఐన్ ఈజీ ఇఫ్ ఎవ్రీ స్టూడెంట్ విల్ ఫాలో యువర్ వీడియో యువల్ ల్యాప్ డైలీ అట్లీస్ట్ డైలీ కాకుండా ఇచ్చిన టాస్టన్ అయితే ఎస్ టైమ్ ఆఫ్ టూ టూ రి డేస్ లో చేశాక అది మనం ரியల్ గా ఐ మీన్ అస్స్యూమ్ చేసుకొని మనకంటలయ్యాక మనం ఒక ఐ మీన్ లైక్ నోట్బుక్ లైక్ మెయింటైన్ చేసి బాగా ఫాలో అయితే ఐ థింక్ యు కెన్ ట్రాక్ ఓకే సో బై ప్యాకెట్ లెవల్ ద ఆర్ కెనాట్ గెట్ ఇట్ ఎనీవే గుడ్ గుడ్ సో సెకండ్ రౌండ్ ఏం జరిగింది సినారో బేస్ అడిగితే ఎలాంటి సినారో బేస్ అడిగారు యాక్చువల్ అది ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అడగాల్సింది ఇట్స్ ఐఎమ్ వండరింగ్ సో ఫ్రెషర్ గా నువ్వు వెళ్ళి క్లియర్ చేసావు ఇట్స్ గుడ్ సో హౌ రియల్ టైం ప్రాజెక్ట్ వర్క్ సో వాట్ ఆర్ ద రియల్ టైం ప్రాజెక్ట్ యు ఎక్స్ప్లెయిన్ ఇన్ ద సెకండ్ రౌండ్ అది ఏమన్నా కోర్లేట్ చేసుకున్నావా సో ఎలా జరిగింది సెకండ్ రౌండ్ యాక్చువల్ గా యా సెకండ్ రౌండ్ మెయిన్లీ ఇట్ వెంట్ విత్ ద మేనేజర్ ఓకే యా మెయిన్లీ స్టార్టింగ్ యాస్ టు బేసిక్ క్వశ్చన్స్ ఆఫ్టర్ If you go on asking for the uh, scenario based okay. questions. Okay. Like, uh, first question itself or uh, real time project like SBI routers project. Okay. How the data will be transferring from the ISP, mm. from the user to the internet, Okay. and how we will be connecting. Okay. And he said to write the commands for each one, like okay. uh, routers and uh, how it will be going. So, default router as ever commands? Huh? Yeah, default router as Okay, good.

సేసన ఐ థింక్ అద మనం మార్కెటర్ తో డిస్కస్ చేసుకున్నాం అనుకుంటా కదా యా యా ఓకే అమే మార్కెటర్ గురించి మై స్టడీ కదా అక్కడ హాస్టల్ లో అక్కడ హాస్టల్ వైఫై ఆ డేటా అక్కడ అంటే ఇక్కడ నేచర్ ఎ ట్రబుల్ షూట్ యా ఇదనే కోకింగ్ నో ఐసెట్ర బస్టూ చేసారు అవండి గారు లైక్ లాబ్ చేశా కాబట్టి ఎక్కడ పోర్ట్ ఏంటి ఎక్కడ ఇంటర్‌ఫేస్ డౌన్ ఏంటి అన్నీ మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి ఆ కమాండ్ కూడా చెప్పేసరికి అట ఓకే అన్నమాట నెక్స్ట్ లైక్ ఇట్స్ లైక్ వైఫై అవ్లే అన్న ఐ మీన్ హాస్టల్ లో డేటా స్లో అవుతుంది లైక్ బేస్ లైక్ డైలీ ఐ మీన్ లైక్ మోర్ ఆఫ్

సో యాక్చువల్లీ ఏంటంటే ఆ సబ్నెట్టింగ్ అంత మనం సిస్టమ్ లెవెల్లో నేర్చుకుంటాం అంత బైనరీలో హౌ సిస్టమ్ ఇస్ అండర్స్టాండింగ్ సో అలా అర్థం చేసుకోవందుకు ఏదైనా మనం క్రాక్ చేయొచ్చు సో అది హెల్ప్ అయ్యేది సో మేబీ ఏంటి నీ ఇంటర్వ్యూలో టూ రౌండ్స్ లో మొత్తం సిలబస్ మొత్తం కవర్ చేస్తున్నారు అంటే యా యాస్ అబౌట్ టు ఫస్ట్ రౌండ్ ఇట్ went ఫర్ right? yeah. uh, like, 20 నిట్స్ సెకండ్ రౌండ్ ఐ మీన్ ఈ

హార్డ్వేర్ లెవెల్ ఇష్యూస్ ప్రోటోకాల్ లెవెల్ ఇష్యూస్ అన్నీ డిస్కస్ చేసుకున్నాం యా ఐ హోప్ ఎవ్రీథింగ్ అది బాగా యూజ్ అయింది అనుకుంటారా ఇప్పుడు సో ఇలాగే ఉంటుంది నెక్స్ట్ నీకు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత కూడా దేర్ మే బీ కపుల్ ఆఫ్ టెక్నికల్ రౌండ్స్ దే వి లాస్ట్ క్యూ సినారోబేస్డ్ క్వశ్చన్స్ సినారోబేస్డ్ నవ్ డేస్ యూ యు నో దే ఓంట్ లుకింగ్ ఫర్ బుకిచ్ నాలెడ్జ్ అంతా చేంజ్ అయిపోయింది ఇప్పుడు అంతా ప్రాక్టికల్ నాలెడ్జ్ సో అందుకే ఐ జస్ట్ ఐ వాజ్ ఎక్స్ప్లెయినింగ్ ఎవ్రీథింగ్ టు ఎవ్రీథింగ్ ఫ్రమ్ స్క్రాచ్

आम सोर्स एड्रेस मैक एड्रेस ಅಂತ ಚೇಸಿ ಚಕ್ಕ ಓಕೆ ಅಣ್ಣ ಅದೊಂದು ಸ್ವಿಚ್ ಕನೆಕ್ಟೆಡ್ ದೊರ ಪ್ರೋಸೆಸ್ ಕೂಡ ನಾವು ನೇರವಾಗಿ ಹೇಳಬಹುದು ಇದು ಡಿಸಿಪಿ ದೊರ ಪ್ರೋಸೆಸ್ ಯಾ ನೈಸ್ ಇ डायरेक्टली ಡಿಿಸಿಪಿ ಪ್ರೋಸೆಸ್ ಆಗುತ್ತೆ डायरेक्ट ದೊರ ಪ್ರೋಸೆಸ್ ಆಗಿ ಹೋಗ್ತಿದೆ ಓಕೆ ದೊರ ದೊರ ಅನ್ನ ಇನ್ಸಾರ್ ಮಾಡ್ एक्सप्लेन ಮಾಡ್ತೀನಿ ಸರ್ ಯಾ ಯಾ ಸೋ ಅಂತೆ ಎತ್ತ ಪ್ಯಾಕೆಟ್ 레ವೆಲ್ एक्सप्लेन చేసాวะ ಲಕ್ಕೋ

సో టూ ఆఫర్స్ వచ్చాయి సో నౌకరీలో ఎప్పుడు అప్లోడ్ చేసావు ఈ జాబ్స్ కి ఎప్పుడు అప్లోడ్ చేసి ఎప్పుడు కాల్స్ వచ్చాయి కోర్స్ అనేది ఆగస్ట్ అయిపోయింది జనరలీ సో నీకు ఇంతవరకు నౌకర్లు అప్డేట్ చేసినాక ఎన్ని నెట్వర్కింగ్ నెట్వర్క్ ఇంజనీర్ రూల్స్ లో కాల్స్ వచ్చాయి హౌ కాల్స్ టోటల్ ఐ థింక్ 5 టు 6 అన్న ఫైవ్ ఇంటర్వ్యూస్ అటెండ్ అయినాను అది నెక్స్ట్ రిప్లర్ అలా కొనేమో హోల్డ్ అన్నాడు కొనే రిజెక్ట్ అన్నాడు ఓకే ఎనీ హో యు ఆర్ గెట్టింగ్ ఇంటర్వ్యూ కాల్స్ అండ్ అవుట్ ఆఫ్ ఆల్ సిక్స్ యాస్ అ ఫ్రెషర్ ఐ am getting 9 ఇంటర్వ్యూస్ సో 6 లో అటెండ్ అయ్యావు 2 గాట్ 2 టు సెలెక్ట్ అయ్యావు రైట్ యా సరే మరి ఇప్పుడు ఏంటి ఈ టూ ఆఫర్స్ రాకముందే అసెంజర్ లో జాబ్ వచ్చింది ఇప్పుడు నీకు త్రీ ఆఫర్స్ ఉన్నాయి అసెంజర్ లోనూ ప్లస్ ఈ సైబర్ సిస్టం లోనూ అండ్ ది సేమ్ టైం ఎరిక్సన్ వైజాక్ సో విచ్ వన్ యు ఆర్ గోయింగ్ టు డు నా సో ఇఫ్ యు డోంట్ మైండ్ మన క్యాండిడేట్స్ కి ఎంత ప్యాకేజ్ ఇచ్చిందో రివీల్ చేయగలవా

ఒక ఐటీ ఒక ఒక సర్వీస్ బేస్ కంపెనీకి వెళ్తే వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి గా పిక్ చేసుకొని అంత ఉండడం కన్నా ఇది గుడ్ అసలు డైరెక్ట్గా లో వెళ్ళిపోతున్నాం కాబట్టి ఒక వన్ ఇయర్ తర్వాత ఆర్ హ్యావింగ్ ద గుడ్ ఎక్స్పీరియన్స్ అండ్ టూ ఇయర్స్ తర్వాత యూ విల్ హ్యావ్ మోర్ ఫ్యూచర్ అందులో నీకు ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ కూడా వచ్చు పైథాన్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ నెట్వర్క్ ఆటోమేషన్ చేయడానికి సో యూ కెన్ ఇంటిగ్రేట్ పైథాన్ అండ్ యూ కెన్ డూ క్లౌడ్ క్లౌడ్లో ఇప్పుడు కరెంట్లీ నేను చేస్తున్నాను కదా ఐ యూ నో మీ రైట్ సో యా అది యూజ్ అవుతుంది యా సో ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ యూ అండ్ సో నీలాగానే అందరూ ఇట్లే కష్టపడి ఐ మీన్ ల్యాబ్స్ కంప్లీట్ చేసి ఇట్లే అప్లై చేసుకుని ఉంటే దే విల్ ప్రూవ్ ఇట్ ఎప్పుడు మనకు కాల్ వస్తో తెలియదు కదా వీ హ్యావ్ టు బి రెడీ ఓకే నువ్వు బాగా వెయిట్ చేసావు నీ పేషెంట్స్కి హ్యాట్స్ ఆఫ్ అండ్ నీలో నాకు నచ్చింది ఒకటి ఉందయ్యా ఏంటంటే నీకు కాల్స్ వచ్చినప్పుడు ఆ కాల్స్ని వేరే వాళ్ళకు కూడా మన వాళ్ళకి ఉపయోగపడుతుందని ఫార్వర్డ్ చేసావు ఫస్ట్ అన్న వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వండి నాకు ఆల్రెడీ జాబ్ ఉంది కదా ఓకే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ నన్ను చూడు దట్ ఇస్ అ గుడ్ థింగ్ దట్ ఈస్ ద యు య యు హ్యావ్ టు మెయింటైన్ ద సచ్ ఎ గుడ్ థింగ్ యాక్చువల్లీ గ్రీడీనెస్ ఉండలేదు సో అలా అలానే ఉండు కీప్ ఇట్ అప్ సో మన క్యారెక్టర్ అలాగే బిల్డ్ చేసుకోవాలి అంటే ఆశాతత్వం అనేది లేదు యూ జెన్యున్గా యుర్ ట్రయింగ్ యువర్ ఓన్ అండ్ నీకు వచ్చిన ఆపర్చునిటీస్ని వేరే వాళ్ళకు కూడా ఇస్తున్నావు యువర్ సేమ్ నన్ను నేను చూసుకున్నట్టు ఉంటుంది కొన్ని కొన్ని విషయాల్లో దట్స్ వైఎమ్ వెరీ హ్యాపీ ద వే యూ డిడ్ అండ్ ద వే యూ కంప్లీట్ ద కోర్స్ ద వే యూ డిడ్ ద ల్యాబ్స్ అండ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ ప్రజెంట్స్ హియర్ అండ్ థ్యాంక్స్ అలాట్ అండ్ సూన్ కనెక్ట్ అవ కనెక్ట్ అవ్వు ఓకే ఏ సూన్ ఇంకా ఫ్యూచర్లో కూడా ఏం ఇష్యూస్ ఉన్నా ఏం టెక్నాలజీస్ ఏమన్నా ఉన్నా కూడా యూ కెన్ ఆల్వేస్ బీ టచ్ విత్ మీ ఓకేనా ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ షేరింగ్ యువర్ ఎక్స్పీరియన్స్ అండ్ థ్యాంక్స్ అలాట్ అండ్ నైస్ డే అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఫర్ యువర్ ఫ్యూచర్ అండ్ అవర్స్ ఓకే any any yeah. suggestions ben. to any suggestions to our candidates our batch members and our final words yeah. yeah i mean like the, my, my final words and suggestions, and suggestions like uh, we, need we need to complete the labs and, and we need to, to understand, understand the, the concept. concept if, if you, you are, are not, not understanding, understanding the concept, concept please ask, ask the trainer, trainer like commissioner. you will be very patient teaching the students how the packet level is going to the, the pressure and experience or non-technical level They technical will not see the bias, bias. i mean, you'll mean you'll be teaching it, in all the yeah yeah thank you thank you for the suggestion and all the very best okay